Hi yes, welcome to Eye TV Entertainments. ఇటీవల కాలంలో చాలామంది అమ్మాయిలు PCOD, PCOS సమస్యలతో బాధపడుతున్నారు. ఈ రెండు సమస్యలు ఒకేలా అనిపించినప్పటికీ వీటి లక్షణాలు భిన్నంగా ఉంటాయి. 16 నుంచి 40 ఏళ్లలోపు మహిళలు ఎక్కువగా వీటి బారిన పడుతున్నారు. వీటి వల్ల మహిళలు సంతానలేమికి కూడా గురవుతున్నారు. మరి యూజువల్గా లేడీస్లో వచ్చే PCOD, PCOS సమస్యల లక్షణాలు ఏంటి? ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి? ఎందుకు వస్తాయి? ఈ సమస్యలను ఎలా నివారించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ లేకపోవడం, జన్యువులు వంటి వివిధ కారణాల వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. PCOD, polycystic ovarian disorder. అండాశయం నుండి అండం విడుదల కాకుండా ఉండిపోవడంతో పీరియడ్స్ రావు. అండం అండాశయంలోనే ఉండడంతో దాని చుట్టూ నీరు చేరి బుడగలు వస్తాయి. వ్యాయామం చేయకపోవడం, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, మైదాతో చేసిన పదార్థాలు ఎక్కువగా తినడం వలన ఈ సమస్య వస్తుంది. నెలసరి లేటుగా వస్తుంది. కొంతమందిలో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అవాంఛిత రోమాలు ఎక్కువగా వస్తాయి. స్వీట్స్కి సంబంధించిన పదార్థాలు ఎక్కువగా తినాలి అనిపిస్తుంది. గర్భధారణ ఆలస్యం అవ్వడం మరియు వచ్చిన నిలవకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా షుగర్, బీపీ, ఒబెసిటీ, హార్ట్కి సంబంధించిన జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొలెస్ట్రాల్, ఇన్సులిన్, ట్రైగ్లిజరైడ్ పరీక్షలు చేయించుకోవాలి. నివారణ కోసం ఆహారంలో ఆకుపచ్చని కూరగాయలు, పండ్లు, ఆహారంలో ఫైబర్ పెంచడం వంటివి మంచిది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. మరి PCOS అంటే ఏంటి? ఈ సమస్య ఉంటే పిల్లలు పుట్టరా? PCOS, polycystic ovary syndrome. ఆడవాళ్ల శరీరంలో ఆండ్రోజన్ లేదా టెస్టోస్టిరాన్ వంటి పురుష హార్మోన్స్ అధికంగా ఉత్పత్తి అవడం వల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. దీనివల్ల PCOS వస్తుంది. PCOS వల్ల బరువు పెరగడం, నెలసరి సక్రమంగా రాకపోవడం, మొటిమలు, జుట్టు రాలడం, అవాంఛిత రోమాల సమస్య ఎక్కువ అవడం, మూడ్ స్వింగ్స్ వంటి సమస్యలు వస్తాయి. ఈ PCOS ఉన్నవారికి టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చంకలు, మడతలలో చర్మం నలుపుగా మారడం, తలనొప్పి రావడం వంటివి సమస్యలు కనిపిస్తాయి. మరి ఈ సమస్యలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎక్సర్సైజ్ చేస్తూ వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవడం, డైట్ మెయింటైన్ చేయడం, ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ యూజ్ చేయడం, స్టౌట్స్ యూజ్ చేయడం వంటివి చేయాలి. ప్రాసెస్ చేసిన ఫుడ్ ఐటమ్స్, షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఒత్తిడి, ఆందోళన వంటి లక్షణాలు కూడా PCOS, PCODలకు దారితీస్తాయి. కాబట్టి స్ట్రెస్ను తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్ వంటివి ప్రాక్టీస్ చేయాలి. ఇలా కొన్ని కొన్ని చేంజెస్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేసుకోవచ్చు. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన బ్యూటీ అండ్ హెల్త్కి సంబంధించిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే subscribe Eye TV Entertainments. Thank you for watching this video.